మనం చదివిన విధంగా దేశమా దేశమా యెహోవా మాట వినుము. దేవుడు దేశంతో చెప్తున్నటువంటి మాట యెహోవా మాట విను, దేవుని మాట విను. ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే దేవుని మాట వినకుండా పెడద్వారం పెట్టి పెడచెవిని పెట్టి వారు అన్య దేవతల త- వైపు తిరిగారో, దేవుని యొక్క మహాత్మ్యాన్ని, దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తించలేక వాళ్ళు తమ స్వశక్తిని, సొంత బలాన్ని, తాము పండించినటువంటి పంటల్ని, తాము పుట్టినటువంటి పిల్లల్ని నమ్ముకున్నారో దేవుడు అప్పుడల్లా వాళ్ళని అన్య జనులకు అప్పచెప్పేశాడు. ఈరోజు భారతదేశం యొక్క పరిస్థితి కూడా అట్లాగే కనపడుతుంది. దేవుడు భారతదేశం గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందుకనే ఈరోజు మనం ఇంతగా దేవుని సన్నిధిలో చేరి స్వేచ్ఛగా ప్రార్థించగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో అది పరిస్థితులు ఎలా ఉంటాయో మనకు తెలియదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు.